నా పేరు ధనంజయ నాయుడు, సాయి రంగనాథ స్టీల్స్ ప్రైవేట్ లిమిటెడ్, అనంతపూర్. మాది అనంతపురం జిల్లా, తాడిపత్రి దగ్గర విలేజ్ బాలాపురం.
నా పేరు పుట్లూరు లక్ష్మీకాంతారెడ్డి. నేను శ్రీ నా యొక్క వయసు యాభై తొమ్మిది సంవత్సరములు. నేను శ్రీనిధి స్టీల్ అనే ఫర్మ్ మీద ఐరన్ వ్యాపారాన్ని గత ఆరు సంవత్సరాల నుంచి నడుపుతున్నాను.
నా పేరు హరిప్రసాద్ రెడ్డి. నా ఏజ్ ఫార్టీ సిక్స్. నా ఫర్మ్ నేమ్ వచ్చేసి new Anantapur steels and cement. నేను లెవెన్ ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నాను.
నా పేరు ఎం రహమతుల్లా బేగ్. నా వయసు వచ్చేసి నలభై సంవత్సరాలు. మా షాప్ వచ్చేసి ఎల్ఆర్కే ఎంటర్ప్రైజెస్, కళ్యాణ్ దుర్గం రోడ్డు, అనంతపూర్.
నైంటీ నైన్ మా మ్యారేజ్ తర్వాత. సో ఇంట్లో ఫోర్స్ ఉండేది బిజినెస్లోకి రమ్మని చెప్పేసి. కానీ నాకు నేను జాబ్లో ప్రూవ్ చేసుకున్న తర్వాతే వద్దాము అని చెప్పేసి అన్న డ్రీమ్తో వర్క్ చేశాను. లైక్ ఎలా వర్క్ చేశానంటే ఒక డివోటీ లాగా వర్క్ చేశాను. So other than work, so బయట పర్సనల్స్ అన్ను ఏమి ఉండవు. అలా వర్క్ చేశాం మొత్తం అంతా కూడా.
నా సొంత ఊరు వచ్చేసి పక్కన గ్రామము. నాకు నా యొక్క చదువు అంతను పామిడి, గుత్తి, అనంతపురం నందు సాగింది. నేను ఇంటర్మీడియట్ వరకు చదివాను. నా యొక్క భార్య పేరు ప్రభావతమ్మ. నాకు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. నా ముగ్గురు యొక్క అమ్మాయిలకు కూడా మ్యారేజ్ చేశాను.
సిక్స్ ఇయర్స్ హైదరాబాద్లో జాబ్ చేశాను, కన్స్ట్రక్షన్ కంపెనీలో అడ్మిన్ హెచ్ఆర్గా. ఆ తర్వాత మనం బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుని, ఎట్లా కన్స్ట్రక్షన్ ఐడియా ఉంది కాబట్టి steel and paint business start చేశాను. ఆ తర్వాత మనకు పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రజెంట్ పెద్ద బాబు బీటెక్ చదువుతున్నాడు, చిన్నోడు సిక్స్త్ క్లాస్.
అనంతపూర్లో వచ్చేసి రెండు వేల పదిహేడులో మనము ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనము పార్ట్నర్షిప్లో రియల్ ఎస్టేట్ చేస్తూ మళ్ళీ ఒక స్టీల్ బిజినెస్ స్టార్ట్ చేయాలని ఒక మా పార్ట్నర్స్ మేము, మా రఫీక్ అహ్మదు, ఖాదర్ బాషా, మాకు రౌఫ్ ఖాను, నేను, లక్ష్మీరెడ్డి అంతా కలిసి మనము ఎల్ఆర్కే ఎంటర్ప్రైజెస్ను స్థాపించినాము.
ఉన్న షాప్లో అంతా కూడా మా ఫ్యామిలీ మెంబర్సే ఉంటారు. మా మిస్సెస్ ఉంటారు, మా అల్లుడు ఉంటాడు, మా అన్న కొడుకు ఉంటారు, మేమే ఉంటాం. హండ్రెడ్ పర్సెంట్ మేమే ఉంటాం. సో మేమే ఉండి ఇది చేసాం కాబట్టి, అంటే మా స్ట్రెంత్ అదే, ఆ, మా సక్సెస్ కూడా అదే.
చాలామంది నువ్వు శ్రీనిధి స్టీల్లో ఐరన్ వ్యాపారం అనేది సాధ్యమైనంత దూరం కాదు, రిటైల్ వ్యాపారం అనేది ట్రేడింగ్ చేసినంత ఈజీ కాదని కొంతమంది చాలామంది నన్ను హేళనంగా మాట్లాడినారు. That is challenge అనే విషయాన్ని తీసుకున్నాను. ఈరోజు నా అంతరాత్మకు నేను ప్రూవ్ చేసుకున్నాను. ఇంకా నేను ప్రూవ్ చేసుకోవాల్సింది చాలాగా ఉంది. ఈరోజు అనంతపురం పట్టణంలో ఏ గృహ నిర్మాణుడైనా ఎక్కడికి వెళ్ళాలా, స్టీల్ టీఎంటీ కొనాలంటే శ్రీనిధి అనే ఒక వ్యాపార సంస్థ ఉంది.
ఓకే, నేను ఈ బిజినెస్ రెండు వేల పదహైదులో స్టార్ట్ చేశాను. స్టార్టింగ్ చేసినప్పుడు ఓన్లీ సిక్స్ ల్యాక్స్ స్టార్ట్ చేశాను. కానీ ఆ రోజు విజన్ ఉండేది మనకు మంచి డెవలప్ చేయాలనేసి. ఈరోజు నా monthly turn over one and half crore పైన ఉంది. అలాగే ఈ బిజినెస్ ఇంకా మంచి స్టేజ్ తీసుకోవాలనుకుంటున్నాను. అలాగే నా వచ్చిన ఇన్కంలో ఇయర్లీ ఇయర్లీ నా చిల్డ్రన్స్ బర్త్డే అప్పుడు కంపల్సరీ చారిటీకి ఇస్తుంటాను. అంటే twenty thousand twenty five thousand ప్రతి ఇయర్ వెంకటేశ్వర స్వామి కూడా అంతో ఎంతో డొనేట్ చేస్తుంటాను.
సో టాటా అంటే దేశంలో ఎవరికైనా ఒక ప్రైడ్ మూ ఫీలింగ్. సో టాటా డీల్ చేస్తే బయట మార్కెట్లో మనము పెరగచ్చు, యాజ్ వెల్ యాజ్ మంచి బ్రాండ్ ఇచ్చి సో కస్టమర్ని సాటిస్ఫై చేయొచ్చు అన్న ఫీల్తోనే టాటా తీసుకుందామని చెప్పేసి అనుకున్నాం. కరెక్ట్ టైంకి ఆపర్చునిటీ వచ్చింది, మిస్ అవ్వకూడదు అన్న దీంతోనే టాటా తీసుకున్నాము.
సామ్రాట్ గ్రూప్ వాళ్ళు వచ్చి నీకు డీలర్షిప్ ఇస్తామంటే నాకు ప- పట్టలేనంత ఆనందమైంది. ఆ రోజు స్టే టాటా స్టీల్ డీలర్షిప్ తీసుకున్న నుంచి నాకు టాటా అనే మక్కువ ఎందుకు చూపుతున్నాను అంటే, టాటాకు మించినటువంటి టీఎంటీ ఈ యొక్క భారతదేశంలో ఏది లేదు.
టాటా ఎందుకంటే కొ- నేను కస్టమర్ కూడా రికమెండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఫైవ్ ఫిఫ్టీ ఎస్డి మంచి క్వాలిటీ, మంచి డ్యూరబిలిటీ ఉంది. కస్టమర్ కూడా బాగా ఆస్కింగ్ అడిగి తీసుకుపోతున్నారు. ఆ క- టాటా తీసుకున్న తర్వాత నా బిజినెస్ బాగా ఇంప్రూవ్ అయింది. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అందువల్ల నా కస్టమర్లు కూడా టాటాను రికమెండ్ చేస్తున్నాను.
టాటా మనం డీలర్షిప్ తీసుకొని ఒక ఐదు సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాము. మంచి క్వాలిటీ, మంచి సర్వీస్ ఇస్తున్నారు. మంచి కస్టమర్కి కూడా మనము స- అందిస్తున్నామని మనకు కూడా అన్ని అనుకుంటున్నాం.
టాటా టిస్కాన్ ఇచ్చే క్వాలిటీ, then అది వాడితే వచ్చే డ్యూరబిలిటీ అవ్వచ్చు, లేదంటే యూనిఫామ్ సైజెస్ అవ్వచ్చు, పర్ఫెక్ట్ వెయిట్ అవ్వచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము టాటాని రికమెండ్ చేస్తూ వస్తుంటాము.
టాటా టిస్కాన్ ఫైవ్ ఫిఫ్టీ ఎస్డికి లెంత్ పరంగా ఇది ఫార్టీ ఫీట్ పక్కా వస్తుంది టాటా. వేరే బ్రాండ్లు వచ్చేసి థర్టీ ఎయిట్, థర్టీ సెవెన్ వస్తుంది. దానివల్ల నష్టపోయేది వేస్టేజ్. అందువల్ల కవర్ కావాలంటే మనం టాటా టిస్కాన్ ఎస్డి ఫైవ్ ఫిఫ్టీని వాడమని మనం సజెషన్ చేస్తాము.
నేను టాటా టిస్కాన్ ఫైవ్ ఫిఫ్టీ ఎస్డీనే కస్టమర్ ఎందుకు రికమెండ్ చేస్తానంటే, టాటాలో మంచి క్వాలిటీ ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ ఎస్డి ప్రైమరీ steel మిగతా బ్రాండ్తో పోల్చుకుంటే మంచి క్వాలిటీ ఉంటుంది, లాంగ్ డ్యూరబిలిటీ ఉంటుంది. అందుకని కస్టమర్కి చెప్పేసి రికమెండ్ చేస్తున్నాం. కస్టమర్ కూడా సాటిస్ఫై.
స్టీల్ ట్రేడింగ్లోకి టాటా టిస్కాన్ యాడ్ అవ్వడం వల్ల సో మా బిజినెస్ సైజు పెరిగింది, అలాగే రెప్యుటేషన్ కూడా పెరిగింది. సో ఈ రెండిటి వల్ల డెఫినెట్గా ఫ్యూచర్ బిజినెస్ అన్నది ఇప్పటికీ కంటే కూడా చాలా రేట్లు పెరుగుతుందని చెప్పేసి ఆశిస్తూ వస్తున్నాం.
టాటా డీలర్లో టాటా టి- టిస్కాన్ ఫైవ్ ఫిఫ్టీ సప్లై చేసినందువల్ల మేము చాలా సంతృప్తి పడుతున్నాం. కస్టమర్ కూడా చాలా చాలా సంతృప్తి పడుతున్నాం. ఇంకా ముందు ముందుకు ఇంకా కొన్ని కస్టమర్కి మంచి బెనిఫిట్లు ఇవ్వడానికి ప్లాన్ చేసుకొని ప్రయత్నం చేస్తాం.
ఓకే, నేను రెండు వేల పదిహేను నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి రీసెంట్గా టాటా తీసుకునే నుంచి దాదాపు ఒక వెయ్యి కస్టమర్లకు వరకు టాటా స్టీల్ ఇచ్చాము. వాళ్ళ మంచి ఇల్లు కట్టుకోవాలని, మంచి స్టీల్తో కట్టుకోవాలని ఆశను నెరవేర్చడానికి ఇంకా చేస్తూ టాటా స్టీల్ బాగా డెవలప్ చేస్తున్నానని చెప్తున్నాను.
సొసైటీ పరంగా కంటే మన మా ప ఎల్ఆర్కే నుంచి, ఎల్ఆర్కే పార్ట్నర్స్ నుంచి ఒక పేద పిల్లలకు విద్య కానీ, ఒక చెట్లు నాటడం కానీ, పేద పిల్లలకి ఒక ఫుడ్ డొనేట్ చేయడం కానీ, ఒక మ్యారేజ్ కానీ, ఇవన్నీ సోషల్ యాక్టివిటీస్ మావి. అందువల్ల మా జనరేషన్ ఇంకా ఒక మూడు తరాల వరకు స్- ఈ స్టీల్ బిజినెస్లో చేసి ఇంకా గ్రోత్ కావాలని మా ఉద్దేశం.